రాష్ట్రంలో ముస్లిం మైనార్టీ ప్రజలకు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలోనే మేలు జరిగిందని కర్నూలు గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుభాష్ చంద్రబోస్ అన్నారు. కర్నూలు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఏఎండి ఇంతియాజ్ గెలుపుకి కర్నూలు పట్టణ ప్రజలు కృషి చేయాలని తెలిపారు. అందులో భాగంగానే శుక్రవారం కర్నూలు నగరంలోని మెడికల్ కళాశాల సమీపంలో ఉన్న మసీద్లో ప్రార్థన ముగించుకొని వస్తున్న ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీ ప్రజలకు కర్నూలు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఏఎండి ఇంతియాజ్ కు సహకారం అందించాలని ప్రతి ఒక్కరిని కూడా కోరారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి చేపడితే రాష్ట్ర ముస్లిం మైనార్టీ ప్రజలకు సంక్షేమ అభివృద్ధి జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ధనంజయ ఆచారి, బత్తుల లక్ష్మీకాంత్, చంద్రకళ తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు ఎమ్మెల్యే అభ్యర్థి ఇంతియాజ్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి ఈరోజు పవిత్ర దినమైన దినమైనటువంటి శుక్రవారం రోజున మరి ఈ మసీదు దగ్గర ముస్లిం మత పెద్దలందరినీ కలిసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలు ఎమ్మెల్యేగా ఒక ముస్లిం మైనార్టీ నాయకుని తీసుకురావాలా, ఇక్కడ లక్షలాదిగా ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలకు న్యాయం చేయాలా, వారిని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలు ఎమ్మెల్యేగా ఇంతియాజ్ గారికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ కర్నూలులో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మీకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీలంతా కూడా వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ఇంతియాజ్ గారి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యంగా అత్యధికంగా మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు కర్నూలు నగరంలో దాదాపు లక్ష మంది